రాకూడదు. చేయండి, చేయండి, కాసేపు చేయండి.
కూర్చో.
సార్ ఒకసారి చేయి తీసేయండి.
ఫోటో ఎవరు? ఫోటో ఒకసారి ఉండండి.
పద్మగారు తీస్తున్నారు, పద్మగారు తీస్తున్నారు, నేను కూడా తీస్తున్నాను ఇక్కడ.
అంతసేపు ఉంచలేదమ్మా, దింపండి.
ఒక్కసారి
ఓకే, క్యారీ చేయండి, చేయండి, చేయండి.
సరిపోతుంది. ఓకే రైట్, మడతట్టండి.
ఎదర నుంచి ఎదర ఎదర కవర్ అయిందా బ్యాంకు?
మేడం గారు మీరు చూసారుగా,
ఓ పక్క.
చాలంటారండి.
బ్యాంక్ కవర్ అయిందా? మాస్టరు అసలు ఒక రెండు ముక్కలు చెప్పండి.
చెప్పండి సార్.
అందరూ చెప్పండి రా. అందరికీ అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు. అందరికీ అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు.
ఆ, ఇవాళ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. యోగా దినోత్సవం యోగా యోగా చేయడం వల్ల, అంటే ఆసనాలు వేయడం వల్ల, చేతులు కాళ్ళు కలపడం వల్ల రకరకాల ఆసనాలు ఉంటాయి. వీటి వల్ల ఏమవుతుందంటే మనకి ఆరోగ్యం పెరుగుతుంది, రోగాల దరి రోగాలు రాకుండా చూసుకోగలుగుతాం ఎక్కువగా. ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకంగా మన విశాఖ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మూడు లక్షల మందితో యోగా యోగాసనాలు నిర్వహిస్తున్నారు విశాఖపట్నం బీచ్ దగ్గర. అది వారందరికీ కూడా మనం శుభాకాంక్షలు చెప్దాం. మన పాఠశాల నుంచి, మన గ్రామం నుంచి, మన అధికారుల నుంచి కూడా వారందరికీ శుభాకాంక్షలు తెలియచేద్దాం ఇక్కడి నుంచి. అదేవిధంగా మీ అందరికీ కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా చేయడం వల్ల చాలా రోగాలు పోతాయి. యోగా రిమూవ్స్ రోగాస్, యోగా రిమూవ్స్ రోగాస్. రిమూవ్ అంటే తొలగిస్తాయి ఎక్కువగా. అంచేత మీ అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన విశాఖపట్నంలో జరిగేటువంటి యోగా దానికి మన దేశ ప్రధానమైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా వస్తారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ ఉంటారు. ఇవాళ చేసేటువంటి యోగాకి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు అందరూ. అంతా వైజాగ్ అంతా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దించారు. వారందరికీ మరొకసారి శుభాకాంక్షలు చెప్దాం. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ యోగాంధ్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Okay, thank you.